మనం రంగారెడ్డి జిల్లాలోని మోయినాబాద్ మండలంలోని శ్రీరామ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ కపిల్ వ్యవసాయ క్షేత్రంలో కూరగాయ సాగు ఏ విధంగా చేస్తారు, కూరగాయలు ఆర్గానిక్ తోటి అతను అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు Organic organic తోటి మీరు తయారు చేస్తారు కదా ఇది బీర తోట, ఎన్ని రోజులైంది సార్ ఇది పెట్టింది?
నమస్తే sir. One month forty five days అట్లా అవుతుంది.
నలభై ఐదు రోజులైంది.
జనవరి ఫిఫ్టీన్ సిక్స్టీన్కి అట్లా పెట్టాం.
ఎన్ని ఎకరాలు వేసారు ఇది?
ఎకరం వేసాం.
ఎకరానికి ఎన్ని గింజలు పెట్టినాయి అంటే కేజీలు?
గింజలు కేజీలు ఐడియా లేదు. సో ఎయిట్ ప్యాకెట్స్ అట్లా తెచ్చాము, పెట్టేసి. ఉమ్, ఉమ్.
ఎనిమిది ప్యాకెట్లు, ఎనిమిది అంటే ఎనిమిది కేజీలు పెట్టింది అనమాట. ఎంత ఎంత ఖర్చు వస్తుంది సార్ దీనికి?
దీనికి మనం కంప్లీట్ ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి వన్స్ హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత మనకి ప్రొడక్షన్ కాస్ట్ ఎంత అయిందో మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు ఒక్కొక్క మొక్కకు మొక్కకు ఎంత దూరం ఉంటుంది?
టూ ఫీట్స్ అట్లా ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఫీట్ అట్లా,
ఒక్కొక్క మొ వన్ అండ్ హాఫ్ ఫీటు. ఇది సాలుకు సాలుకు
three and half four feet దగ్గర ఉండొచ్చు.
అంటే ఇది ఎన్ని రో ఎన్ని రోజులకు వచ్చేది బీరకాయ? ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
Forty forty five days, six fifty days అలా వచ్చేస్తుంది.
ఫిఫ్టీ డేస్కి కాదా క్రాప్ వచ్చేస్తుందా?
ఆల్రెడీ మనకి బీరా స్టార్ట్ అయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బీరా స్టార్ట్ అయింది.
బీర స్టార్ట్ అయింది. అంటే ఇది కాయ మంచిగా మనకు ప్రూనింగ్ వచ్చి తీయనికి ఎన్ని రోజులు పడుతుంది?
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్, ఒక నెల నెల రోజుల్లో మొత్తం వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్లలో వస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
బీరలో కామన్గా వచ్చే పురుగులు ఏమేమి పురుగులు వస్తాయి ఇలా?
ఫ్రూట్ ఫ్లై అటాక్ అవుతుంది.
ఇంకా
ఇంకా లీవ్స్ కంటే మామూలుగా పౌడరీ మిల్డ్యూ, డౌనీ మిల్డ్యూ అట్లా పౌడరీ పౌడరీ సబ్స్టాన్స్ లాగా వస్తుంది. ఇట్లా లీఫ్ మైనర్స్ అవన్నీ స్టార్ట్ అవుతాయి మనకి.
ఇవి ఇవి
ఇ- ఇట్లా పౌడరీ మైల్డ్యూ అవన్నీ స్టార్ట్ అవుతాయి.
ఇవి ఇవి ఇప్పుడు దీనికి ఇప్పుడు ఈ రోగాలు వచ్చినప్పుడు ఇప్పుడు మీరు ఏమేమి మందులు వాడతారు దీనికి?
ఉమ్. మామూలుగా మనం ఆర్గానిక్ కాబట్టి మేము సొంతంగా సొల్యూషన్స్ ప్రిపేర్ చేసుకొని spray, complete organic.
మొత్తం organic, Complete organic తోటి చేస్తారు. పిచికారికి సంబంధించింది పురుగులకు తెగుళ్ళకు కొట్టే మంద ఇది. ఇది ఏమేమి కలుపుతారు ఇది?
ఇది అఫిడ్స్ అని నల్ల పురుగు ఉంటుంది. అది చెట్టుకి పట్టినప్పుడు మొత్తం జిడ్డు జిడ్డు జిడ్డుగా ఉంటుంది.
అంటే ఏ ఏ ఏ ఏ పంటలకి అన్నాను?
ఏ పంటకైనా వస్తుంది మ్యాక్సిమం. సో మనం దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రస్తుతం నీమ్ ఆయిల్, ఇది నీమ్ ఆయిల్, ఇంకా ఇది బేకింగ్ సోడా, సోడా పొడి అంటాం మనం తెలుగులో, బేకింగ్ సోడా, neem oil, neem kernel extract, neem seeds నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన నీమ్ ఆయిల్ ఇది.
ఇది నీమాయిలా? ఇది ఏం సోడా ఇది? ఇది నీమాయిలా? ఇది ఇది నీమాయిలు, ఇది నీమాయిలు, ఇది
ఇది నీమ్, ఇది బేకింగ్ సోడా, ఇది కూడా నీమ్ ఆయిలే, రెండు రకాలు.
ఇది నీమాయిల్. ఆహా, మీరు మీరు పట్టు అంటే
ఇది నీమ్ బార్. నీమ్ బార్ అంటే నీమ్ నీమ్తో తయారు చేసిన బార్ ఉంటుంది. సో ఇది మనకి సోపు సోపు బార్ వస్తుంది, బయట దొరుకుతుంది, మనం తెచ్చుకోవచ్చు.
ఇవి మూడు కలిపి వె వెజిటేబుల్స్ ఏ ఏ ఏ పంటలకి ఇవి?
ఈ మూడు కలిపి మనం ఇప్పుడు స్ప్రేకి స్ప్రే మామూలు మనకి బెండకు, టమాటాకు కానీ, వంకాయ కానీ, మిర్చి ఏ దానికైనా ఏదో అఫిడ్స్ వచ్చినప్పుడు మనం స్ప్రే చేసుకొని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఎంత ఎన్ని ఎన్ని గ్రా ఎట్లా క్వాలిటీ ఎన్ని ఎట్లా వేస్తారు?
ఇది ట్వంటీ లీటర్స్కి one fifty M L neem oil తీసుకుంటున్నాం.
ఇరవై లీటర్లకి నీమాయిలు వన్ ఫిఫ్టీ ఎంఎల్.
ఇది మనకు హండ్రెడ్ ఎంఎల్ ఉంది ఈ కప్పు.
వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఇది తీసుకోవాలి. Hundred grams baking soda.
Baking soda. ఈ మొత్తం ఆర్గానిక్, ఇవన్నీ complete organic.
Complete organic, complete organic. So మనం నీమ్ బార్ ఉందిగా, ఈ నీమ్ బార్ని కొన్ని వాటర్లో కరగబెట్టాం. అది కూడా ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటున్నాం.
అది హండ్రెడ్ ఎంఎల్.
హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని ఇలా యాడ్ చేస్తాం. సో దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇంకా ట్వంటీ లీటర్స్కి ట్యాంక్ ఫిల్ చేసుకొని స్ప్రే చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు బెండకాయ కానీ, బీరకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, వెజిటేబుల్ టమాటా, ఈ దేనికైనా కొట్టుకోవచ్చు ఈ మందు,
బెండకాయ కానీ బీరకాయ కానీ ఏ ఏ దానికైనా వెజిటేబుల్ టమాటో ఏదానికైనా దేనికైనా అఫిడ్స్ కంట్రోల్ చేసుకోవడానికి కొద్ది కంట్రోల్ చేయొచ్చు దీనిలో.
కంట్రోల్ చేయొచ్చు అంటారు. ఇప్పుడు నలభై ఐదు రోజులకు వచ్చిన తర్వాత ఒక్కొక్క అంటే ఒక ఒక ఎకరానికి ఎంత వస్తుంది అందాదా కోత
యాక్చువల్లీ నేను రీసెంట్గానే స్టార్ట్ చేసిన కాబట్టి నాకు కూడా అంత ఐడియా లేదు. వన్స్ ప్రొడక్షన్ క్రాప్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది.
కంప్లీట్ అయిన తర్వాత ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఏమేమి కూరగాయలు వేసారు మొత్తం టోటల్గా ఇక్కడ?
ప్రస్తుతం మనకి ఇక్కడ బీర, బెండకాయ ఉంది, బుష్ బీన్స్ ఉన్నాయి, క్లస్టర్ బీన్స్ ఉన్నాయి. క్లస్టర్ బీన్స్ని గోరు చిక్కుడు అంటారు మన తెలుగులో. మామూలు బీన్స్ ఉన్నాయి, ఇంకా టూ లైన్స్ బ్రింజల్ కూడా ఉన్నాయి, అక్కడ మిర్చి కూడా ఉంది.
మిర్చి ఉంది. ఇది పండాలంటే మీరే మొత్తం సూపర్వైజర్ మీరే చేస్తారు దీనికి?
నేనే చేస్తాను, నేనే చేస్తాను.
ఎంతమంది పనిచేస్తారు దీంట్లో? లేబర్ ఎంతమంది పనిచేస్తారు?
సెవెన్ మెంబర్స్ అట్లా పని చేస్తాం మంత్.
సెవెన్ మెంబర్స్ మొత్తం రోజుగా పనిచేస్తారు. ఇప్పుడు అది బెండ తోటనది అది ఒకసారి అది చూద్దాం.
బెండ
ఈ బెండ ఎన్ని రోజులు సార్ ఇది?
ఇది మనం జనవరి ట్వెల్త్ను షో చేసాము. మనకిప్పుడు ఆల్రెడీ హార్వెస్టింగ్కి స్టార్ట్ అయింది. ఫార్టీ ఫైవ్ డేస్ ప్లస్ అయింది.
ఫార్టీ ఫైవ్ డేస్ అయింది. దీనికి ఇది ఇది నీటి నీటి సేద్యం మొత్తం బిందు సేద్యమేనా?
డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ ఉంది.
ఇది కలుపు రాకుంటే ఇది మల్చింగ్ చేసారు.
ఈ మల్చ్ ద్వారా మనకి వీడ్స్ అనేవి సపరేట్ చేస్తుంది. ప్రాపర్ హ్యూమిడిటీ కూడా మెయింటైన్ అవుతుంది మల్చింగ్ వేయడం వల్ల.
దీనికి ఏమన్నా చీడపీడల నివారణ ఎట్లా చేస్తారు? ఏమన్నా పురుగులు వస్తుంది కదా.
అవును, పురుగులు స్టార్ట్ అవుతుంటాయి. మేము ఆర్గానిక్ వెళ్తున్నాం కాబట్టి ప్రస్తుతానికి మేము ఇట్లా నీమ్ ఆయిల్, పంచగవ్య, ఇట్లా బీజామృత్, బీజ జీవామృత్ ఇవన్నీ ఇనిషియల్ స్టేజ్లో అయితే జీవామృత్ డ్రెంచింగ్ చేసాం. ఇప్పుడు ప్రస్తుతం ఫ్లవరింగ్ స్టేజ్లో న్యూట్రియంట్స్ ఇవన్నీ కావాలి కాబట్టి పంచగవ్య స్ప్రే చేసాం రీసెంట్గా. ఇప్పుడు ప్రస్తుతం నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాం.
కలుపు నివారణకి ఏం చేస్తారు సార్ దీనికి మీరు?
మ్యాక్సిమం మల్చేసినాం కాబట్టి చెట్ల దగ్గర ఏం కలుపు ఉండదు. సో మనకి మధ్యలో వచ్చినది మా మామూలుగా వర్కర్స్ తీసుకెళ్ళి పారలతో తీపిస్తాం.
పారలతో తీపిస్తారు. ఇప్పుడు ఈ ఈ ఇది డౌన్లు ఎందుకు పెట్టారు మీది? ఇది ఇంత హైట్ పెట్టారు కదా, ఈ డౌన్లు ఎందుకు పెట్టారు కాలువలు?
కాలువల అంటే మనకి పాత్వే పెట్టుకున్నాము, రేజ్డ్ బెడ్ వల్ల చెట్టుకి ఉపయోగం ఉంటుందని మేము అట్లా పెట్టాం.
దానికోసం పెట్టారా? ఇప్పుడు అదే అదేం పంట అది?
అది బుష్ బీన్స్.
బుజ్ బీన్సా? అదే అంటే అదేం రోజుల పంట అది?
అది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ పంటనే.
ఫార్టీ ఫైవ్ డేస్ అంటే మన క్రాప్ ఎన్ని రోజులకు వస్తుంది అది?
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫిఫ్టీ డేస్, ఇంకో టెన్ డేస్. మనం Forty five to fifty days తర్వాత మనకి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ మధ్యలో క్రాప్ అనేది స్టార్ట్ చేస్తుంది.
క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది.
క్రాప్ అనేది స్టార్ట్ మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు? ఇది
మార్కెటింగ్ యాక్చువల్లీ మాకు మా కంపెనీతోనే కొలాబరేషన్ తాజా పంట ఉంది. సో మనం ఇక్కడ నుంచి అక్కడ పంపిస్తే వాళ్ళే ప్రొడక్షన్ అనేది వాళ్ళే సేల్ చేస్తారు.
వాళ్ళే సేల్ చేస్తారు. ఇప్పుడు ఈ వ్యవసాయ క్షేత్రానికి రైతులు వస్తే మీరు వాళ్ళ క్లాసులు ఇస్తారా?
ఇస్తాం, వాళ్ళకి అవగాహన ఇస్తాం. సో ఇట్లా ఉంటుందని.
ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ వెజిటేబుల్స్ కూడా పండిస్తారు ఆర్గానిక్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కపిల్ వ్యవసాయ క్షేత్రానికి వచ్చి ఎవరైనా సందర్శించవచ్చు. ఇక్కడ సైంటిస్టులు వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు కూడా తీసుకోవచ్చు.